వాళ్ళందరూ ఈయన కార్యక్రమం పెట్టారు. ఈయనతో చాలా చోట్లకి నేను తిరగడం జరిగింది.
అవును, మీరు వెళ్ళేవారు,
తిరిగాను, తెనాలి వెళ్ళాను, బాప పట్టుకునేవాడిని, బాపట్ల వెళ్ళా.
పుస్తకాలన్నీ మీరే పట్టుకునేవారు కదా.
తాడేపల్లిగూడెం సభలో మాకు ఏదో హోటల్ ఇచ్చారు, కన్యకా పరమేశ్వర సత్రం ఇచ్చారు. కూర్చున్నాం. వెళ్ళిపోయిన తర్వాత ఆయన పిఏ నేనే కదా, నన్ను పిలిచారు. అయ్యా, ఆయనకి నీరుల్లిపాయ వర్తక సంఘం, వెల్లుల్లిపాయ వర్తక సంఘం, చింతపండు వర్తక సంఘం, ఇలా రకరకాల వర్తక సంఘాలు వాడు వచ్చారు నలుగురు. నేను చింతపండు, ఆహా సరే మీరంటే ఉల్లిపాయ వెల్లుల్లిపాయ అని అడిగా. సరే అంతవరకు బాగానే. నేను అసలు వాళ్ళు ఏదో అన్నారనుకో, ఆ యారిటీజ్గా ఈయనతో చెప్పాలా, లోపలికి వచ్చి నేను గురుగారు వెల్లుల్లిపాయ వర్తక సంఘం వాళ్ళు, నీరుల్లిపాయ వాళ్ళు, చింతపండు వాళ్ళు కూడా సన్మానం చేస్తారట అన్నా. అంటే ఎవరో వాళ్ళు చేయమనరా మరి చెప్పాలి వివరాలు అని బ్రహ్మానందంలాగా అంత మహాపోయింది చేశాడు. ఆశ్చర్యం ఏంటంటే ఒకవేళ గంటల తరబడి తరబడి ఈయన మాట్లాడేస్తారేమో అని అంటున్నారు వాళ్ళందరూ. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఏదో సన్మానం చేస్తున్నాం, సత్కారం చేస్తున్నాము, ఆయన ఎందుకు మాట్లాడరు అనేటటువంటి ఆ భావన ఉన్నారేమో. ఈ టైం వాళ్ళకి తెలియదు. నలభై ఐదు నిమిషాలు అవగానే స్వస్థం చెప్పేస్తారన్న సంగతి తెలియదు తెలియదు వాళ్ళకి. ఆయన ఎవడో నన్ను చెవి గీరుతున్నాడు అయ్యా అనుకుంటున్నాను అంటుంటే అది కుదరదు అయ్యా బాబు, ఆయన ఆయన సంగతి నీకు తెలియదు ఏంటి అనుకున్నాను. నలభై ఐదు నిమిషాలు అవగానే దిగిపోయాం, తిన్నగా కారు దగ్గరికి వెళ్ళిపోయాం. వాళ్ళు పెట్టినటువంటి సత్కారంలో పెట్టినటువంటి బట్టలు ఏమయ్యాయో తెలియదు, ఆ పంచులు ఎక్కడ పెట్టారో తెలియదు. మొత్తం మీద తర్వాత ఇంటికి పంపించేశారు, అది వేరే విషయం. కానీ ఆయనకి టైం సెన్స్ క్లుప్తంగా మాట్లాడినాం. దొరికారు కదా ఆయన మైండ్ చేయకుండా నలభై ఐదు నిమిషాలు అంటే నలభై ఐదు నిమిషాలే, ఆయన టైం అలాగే ఉండేది. అలాగే రేడియోలో అలా పాటించేవారు, బయట అలాగే పాటించేవారు. గోదావరి బ్రిడ్జి అనుకుంటా, Godavari bridge ఇనాగ ఇనాగరేషన్కి
Road cum rail bridge inauguration, Shankarvai Satyam గారు, నాన్న ఇద్దరు చెరో పక్కన
వీళ్ళిద్దరూ సబ్జెక్ట్ లేదు, సబ్జెక్టు మనసులో ఉంది కానీ కాగితం మీద ఏం లేదు. నా అనుభవంలో ఏంటంటే ఏం మాట్లాడతామో అపభ్రంశం మాట్లాడతామో అనే భయం అనవసరాలకి సాధారణంగా ఉంటుంది.
ఉంటుంది ఉంటుంది ఉంటుందండి.
అందుకని ప్రతిదీ కాగితం మీద రాసుకుంటాం.
అవును,
వీరికి అపభ్రంశం మాట ఒక్కటి వచ్చేది కాదు. చెప్పదలుచుకున్నటువంటి మాటలన్నీ చాలా కన్స్ట్రక్టివ్గా అథెంటేటివ్గా, నిక్కచ్చిగా, నిర్దుష్టంగా, స్పష్టంగా వెళ్ళిపోయే దానిలోకి. అది విశేషం. అందుకని ఈయన్ని బాగా మెచ్చుకునేవారు.
అప్పుడు ఇది గుర్తుందా మీకు ఏం మాట్లాడారో? రోడ్ కమ్ రైల్ బ్రిడ్జ్ ఇనాగ్రేషన్ కైనా మాట
నాకు గుర్తులేదు. పైగా ఆ వేళ ఇనాగ్రేట్ చేయాల్సినటువంటి ప్రధాన వ్యక్తి లేట్గా వచ్చాడు,
రాష్ట్రపతి
రాష్ట్రపతి బివి గిరి అనుకుంటా.
కాదు, ఫక్రుద్దీన్ అలీ అహ్మద్.
ఆయన లేటుగా వచ్చినట్టు నా గుర్తు. ఆ లేటుగా లేటుని కవర్ చేయడం కోసం ఈయన మాట్లాడేటువంటి మాటలు అత్యద్భుతం. ఎందుకంటే అక్కడ గోదావరి, ధవళేశ్వరం, ఆ ఆనకట్టలు, ఆ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి నదులు, వాటి పేర్లు, అక్కడ ప్రసిద్ధి పొందినటువంటి డొక్కా సీతమ్మ గారు, ఆవిడ వదాన్యం, అక్కడ కొబ్బరి తోటలు, అక్కడ పంట, అక్కడ రైతులు, ఇవన్నీ ఒకటి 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 పోసగుచ్చినట్టు చెప్పేస్తుంటే ఎవరికి విసుగుంటుంది?
తోటలు అవి. అవును,
ఆ తర్వాత అనుకునేవాళ్ళం, మహాత్మా గాంధీ పోయినప్పుడు ఢిల్లీలో రన్నింగ్ కామెంటరీ ఇచ్చారు.
మెల్విడి మెల్లో.
ఆ మెల్వెల్ డిమల్లో అనేటటువంటి వాడికి బాగా పేరుంది అప్పుడు ఆ రోజుల్లో.
అవును అవునండి, అవును.
ఇప్పుడు ఆయన గురించి చెప్పుకుంటారు. ఆ మెల్వెల్ డిమల్లోకి అంతర్జాతీయంగా పేరు తెచ్చినటువంటి సబ్జెక్ట్ ఏంటంటే మహాత్మా గాంధీ ఆ running commentary అత్యద్భుతం అని ఇప్పటికీ చెప్పుకుంటారు.
లాస్ట్ ఇది క్రిమేషన్ the running commentary అంత్యక్రియలది.
దాంతో సమానమైనటువంటి ప్రతిభ కలిగినటువంటి వ్యక్తుల్లో నాకు తెలిసినటువంటి వాళ్ళలో ushasri ఒకరు.
మీరు ఇంత చెప్పారు నాన్న రన్నింగ్ కామెంటరీలు కానీ ఇవి కానీ.